దేవుని మహాకృపను బట్టి మీ అందరికీ వందనములు. ప్రియమైన స్నేహితులారా, నేడు మీరు సింహముల వలె ధైర్యముగా ఉండుడి. నేటి వాగ్దానముగా బైబిల్ నుండి కనుగొనబడిన వచనములు మనం ధ్యానం చేసుకుందాం. రెండవ తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 1వ వచనం. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆ వచనము, నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము. అవును నా ప్రియులారా, మీరు దేవుని చేత మీరు బలవంతులు కావాలని మన ప్రభువు మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. కాబట్టి మీరు ధైర్యముగా ఉండుడి. నా ప్రియులారా, మనము దేవుని యందు మాత్రమే ఇటువంటి బలమైన కృపను కనుగొనగలము. మన యొక్క శ్రమలు విస్తరించుకొలది మనము యేసుక్రీస్తు వారి యొక్క కృపలో మరియు ఎక్కువగా బలపరచబడవలసి ఉన్నది. కేవలము మన యొక్క ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మాత్రమే మన బలమును మనము కనుగొనగలము. అందుకే సామెతలు 24:10 ఏమని చెబుతుందనగా, శ్రమదినమున నీవు కృంగిన ఎడల నీవు చేతగాని వాడవగుదువు. దీనికి అర్థం, మన జీవితంలో మనము శ్రమల గుండా వెళుచున్నప్పుడు విసిగి వేసారిపోయిన పరిస్థితుల్లో మనము ఉండి, లేఖనము ఏమని తెలియజేస్తుందనగా, మన బలము చాలా స్వల్పమైనది. ఏమంటున్నాడు ఇక్కడ? మన బలము చాలా స్వల్పమైనది. అందుచేతనే తిమోతి 6:12 చూచినట్లయితే పౌలు ఏమని తెలియజేస్తున్నాడనగా, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడుము, నిత్య జీవమును చేపట్టుము, దాని పొందుటకు నీవు పిలువబడి అనేక సాక్షుల ఎదుట మంచి ఒప్పుకోలు ఒప్పుకొంటివి అని చెప్పబడి ఉన్నది. ఆయన అవిశ్వాసము అని అంటున్నాడు. అవిశ్వాసము అనగా అది యేసుక్రీస్తునందు ఉన్న ఏకైక విశ్వాసము మాత్రమే. యేసుక్రీస్తునందు మరి ఎక్కువగా బలవంతులముగా ఎదగవలసి ఉన్నది. కాబట్టి కొలస్సీలకు రాసిన మొదటి అధ్యాయం 29వ వచనములో అంటాడు, అందునిమిత్తము నాలో బలముగా కార్యసిద్ధి కలజేయు ఆయన క్రియాశక్తిని బట్టి నేను పోరాడుచు ప్రయాసపడుచున్నాను అని పౌలు స్పష్టముగా చెబుతున్నాడు. కాబట్టి మనలో బలము కలుగు నిమిత్తము కార్యసిద్ధి కలజేయు ఆయన క్రియాశక్తిని బట్టి మనము పోరాడుచు ప్రయాసపడవలెను. నా ప్రియులారా, అవును, అనేక పర్యాయములు స్వయముగా మీలోనే ప్రభు ఏ విధముగా ఉన్నాడని మీకు తెలియదు. అయితే పరాక్రము గల శూరుని వలె యెహోవా మీకు తోడై ఉన్నాడు అని బైబిల్ చెప్తుంది. అనేక పర్యాయములు మనము సమస్యల గుండా వెళుతున్నప్పుడు యేసు పరాక్రమము గల శూరుని వలె మనతో కూడా ఉన్నాడని మనం మర్చిపోతూ ఉంటాము. అందుకే యేసు యొక్క క్రియాశక్తిని బట్టి మనము ఎంతో ప్రయాసతో పోరాడవలెనని పై వచనములో పౌలు గారు తెలియజేయుచున్నారు. ఇంకను ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 10వ వచనంలో మనము చూచినట్లయితే, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయ్యుండుడి అని పౌలు తెలియజేస్తున్నారు. నా జీవితంలో చూసినట్లయితే నేను ఎప్పుడైనా అలసిపోయి వేసారిపోయి ఉన్నప్పుడు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి దేవుని యొద్ద నుండి శక్తిని మరలా తిరిగి పొందుకుంటున్నాను. అందుకే దేవుని యొక్క వాక్యము తెలియజేయుచున్నది, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమై ఉన్నది. ఏమంటున్నాడు ఇక్కడ? ఆత్మ సిద్ధంగానే ఉంది కానీ శరీరం అంట బలహీనంగా ఉన్నదంట. అవును, ఈరోజు కూడా యేసుక్రీస్తు కృపనందు మీరు బలము పొందగలరు. ఎందుకనగా 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 9వ వచనములో ఈ ప్రకారంగా రాయబడి ఉన్నది. అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది ఆయన నాతో చెప్పునుగాక. క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును అని దేవుని యొక్క వాక్యము మనకి తెలియజేస్తున్నది. దేవుని కృప మీకు చాలినంతగా ఉంటుంది కనుకే మీరు దేనికిని భయపడకండి నా ప్రియులారా. ఎందుకనగా మన ప్రభువైన యేసు కృపచేత సంపూర్ణముగా నింపబడి ఉన్నాడు. కనుకనే యేసు కలిగి ఉన్న ఇట్టి కృప మీద మనము ఆధారపడి ఉన్నప్పుడు మరింత బలముగా మనము ఎదుగుగలుగుతాము. యేసునందు మాత్రమే కనుగొనగల ఆ యొక్క కృపలో బలముగా ఎదగమని దేవుని యొక్క వాక్యము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. కనుకనే నేడు మీరు బలహీనులుగా ఉన్నారని చింతించకుండా ఆయన కృప కొరకు వెదకండి. అప్పుడు దేవుడు మిమ్మును కృపచేత బలపరచి మిమ్మును ఆశీర్వదిస్తాడు. అలాగుననే నేటి వాగ్దానము ద్వారా దేవుడు మిమ్మును దీవించునుగాక. ప్రార్థన. కృపా కనికరము గల మా ప్రియ పరలోకమందున్న తండ్రి, నేటి వాగ్దానము ద్వారా నీవు మాతో మాట్లాడి మమ్మును బలపరుస్తానని వాగ్దానము చేసినందుకై నీకు వందనాలు. నీలో మాత్రమే మేము కనుగొనగలిగే ఆ కృపలో మమ్మును ఇంకనూ బలపరచుము. ప్రభువా, నీ కృప మా పట్ల చాలినంతగా ఉండాలి. నిన్ను వెదకు వారికి ఏ కొదువ ఉండదని నీ వాక్యము తెలియజేసినట్లుగానే మమ్మును నీ శక్తివంతమైన కృపలో నింపుము. నీ యందు కనుగొనగలిగే కృప ద్వారా మా జీవితంలో ఏ కొదువ లేకుండా సమృద్ధికరమైన దీవెనలతో మమ్మను నింపుము. మా మీద మరియు మా కుటుంబము మీద నీ కృప విస్తరించినట్లుగా చేయుము. ప్రభువా, మేము సమస్త కార్యములను చేయుటకు కావలసిన కృప మాకు అనుగ్రహించుము. మమ్మును బలపరచుము. నీ యందు మేము సమస్తమును చేయుటకు నీ కృప మాకు దయచేయుము. మా శరీరములను బలపరచుము. బలహీనమైన మా శరీరములను పరాక్రమవంతులై శూరుని వలె మమ్మును శక్తివంతులుగా చేయు. నీ బలము మా మీదికి దిగివచ్చునట్లుగా మరియు మేము సింహముల వలె ధైర్యముగా ఉండునట్లుగా ఏ కీడు దుష్టత్వము మమ్మును తాకకుండా చేయుము. సింహముల వలె మమ్మును బలవంతులుగా మార్చుము. అత్యంతమైన బలవంతులముగా నీలో స్థిరముగా నిలబడునట్లుగా మాకు అటువంటి శక్తిని దయచేయమని యేసుక్రీస్తు పరాక్రమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.